మన మొబైల్లోనే టీచర్ డీటెయిల్స్ని ఏ విధంగా అప్లోడ్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ సెర్చ్ ఆప్షన్లో C S E dot A P dot G O V dot in అని టైప్ చేయండి. తర్వాత ఓపెన్ అయినటువంటి ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ బ్రౌజర్ సెట్టింగ్స్లో డెస్క్టాప్ సైట్ అనే దాని మీద క్లిక్ చేసి ఉంచండి. ఇప్పుడు లాగిన్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీ యొక్క ఫేషియల్ అటెండెన్స్ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ని ఇక్కడ ఇచ్చి తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. మనకి సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు డెస్క్టాప్ సైట్లో పెట్టుకున్నప్పుడు మాత్రమే మనకి ఇక్కడ ఈ నావిగేషన్ బార్ అనేది కనిపిస్తుంది. కాబట్టి డెస్క్టాప్ సైట్లోనే ఈ సైట్ని ఆన్ చేయండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ సర్వీసెస్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ TIS సర్వీసెస్ మీద క్లిక్ చేయండి. ఇందులో మనకి ఐదు టైల్స్ ఉంటాయి. T I S basic details, educational details, appointment details, transfer details and professional details. ఈ ఐదు టైల్స్ని ఒకదాని తర్వాత ఒకటిగా మనం ఫిల్ చేయాలి. ముందుగా TIS బేసిక్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. ఈ ఐదు టైల్స్ని ఫిల్ చేసిన తర్వాత మాత్రమే మనకి ఐదో టైల్ చివరిలో ప్రివ్యూ అనే ఆప్షన్ వస్తుంది. ఈ ప్రివ్యూ అనే ఆప్షన్ వచ్చినప్పుడే ఈ ఐదు టైల్స్ కూడా కంప్లీట్ అయినాయి అని మనకి అర్థమవుతుంది. తర్వాత ఈ విధంగా మనకి ఫామ్ ఓపెన్ అవుతుంది. ఈ ఫామ్ని ఎడిట్ చేసే ముందుగా పేజ్ అడుగున లాస్ట్లో మనకి ఎడిట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఎడిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మాత్రమే మీరు ఈ పేజ్లో ఉన్నటువంటి డీటెయిల్స్ని ఎడిట్ చేయాలి. ఆల్రెడీ కొన్ని డీటెయిల్స్ అనేవి డిఫాల్ట్గా ఉంటాయి. అవి కాకుండా మిగిలిన డీటెయిల్స్ ఏవైనా లేనట్లయితే వాటిని మీరు ఫిల్ చేయండి. అన్ని వివరాలు ఎడిట్ చేసిన తర్వాత సేవ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ప్రతి పేజ్ని చేసే ముందుగా ఫస్ట్ ఎడిట్ ఆప్షన్ నొక్కిన తర్వాతే మీరు డీటెయిల్స్ని సేవ్ చేసి ఆ తర్వాత నెక్స్ట్ నొక్కండి. అంటే ఫస్ట్ ట్యాబ్ ఓపెన్ చేసిన తర్వాత ఎడిట్ మీద క్లిక్ చేయాలి, ఆ తర్వాత డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయాలి, ఆ తర్వాత సేవ్ మీ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి, ఆ తర్వాత నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అదేవిధంగా సెకండ్ టైల్ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ రెండో పేజ్ ఓపెన్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఎడిట్ మీద క్లిక్ చేసి డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి సేవ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి తర్వాత నెక్స్ట్. ఈ విధంగా మీరు ఈ ఐదు టైల్స్ని కూడా ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత లాస్ట్ టైల్లో మీకు ఈ విధంగా ప్రివ్యూ అనే ఆప్షన్ వస్తుంది. ఈ ఈ ఐదు టైల్స్ని ఫిల్ చేసిన తర్వాత అప్పుడు మనకి ఇక్కడ లాస్ట్ పేజ్లో ప్రివ్యూ అనే ఆప్షన్ వస్తుంది. ఈ ఐదు టైల్స్లో ఏవైనా కనుక ఫిల్ అవ్వనట్లయితే ఇక్కడ ప్రివ్యూ అనే ఆప్షన్ రాదు, గమనించండి. ఈ ప్రివ్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని మీరు ఈ మొత్తం డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఒక పీడిఎఫ్ రూపంలో సేవ్ చేసుకోవచ్చు. ఆప్షన్ మీద క్లిక్ చేస్తే పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. దాని మీద ఇక్కడ మనం ప్రింట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి
ఇక్కడ సెట్టింగ్స్లో పేపర్ సైజ్ అనేది మీరు ఏ త్రీలో కనుక పెట్టుకుని డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు మూడు పేజెస్లోనే వస్తుంది. లేకపోయినా పర్వాలేదు, ఎయిట్ పేజెస్లో వస్తుంది. వివరాలన్నీ ఉంటాయి. వివరాలన్నింటినీ ఒకసారి సరి చూసుకోండి.
ఈ TIS data ఫిల్ చేసేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. ప్రతి ఫామ్ని ఫిల్ చేసే ముందు ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫోటో అప్లోడ్ చేసేటప్పుడు ఫోటో అప్లోడ్ అవుతుంది కానీ మళ్ళీ కనిపించదు, అయినా పర్వాలేదు, కంగారు పడకండి. అలాగే డేట్ ఆఫ్ రెగ్యులేషన్ అని అడుగుతుంది, అది మన డేట్ ఆఫ్ జాయినింగ్ మాత్రమే అవుతుంది, గమనించండి. టూ ఇయర్స్ తర్వాత అయ్యేది ప్రొబేషన్ డిక్లరేషన్ అండి, అది డేట్ ఆఫ్ రెగ్యులేషన్ కాదు. ప్రొబేషన్ డిక్లరేషన్ గురించి ఇందులో మనల్ని అడగలేదు. సో ఈ date of regulation, probation declaration మీద కన్ఫ్యూజ్ అవ్వకుండా డేట్ ఆఫ్ రెగ్యులేషన్ అంటే మన డేట్ ఆఫ్ జాయినింగ్నే ఎంటర్ చేయండి. ఇనీషియల్ అపాయింట్మెంట్లో మనం ట్రాన్స్ఫర్లో కానీ ఏదైనా ఒక పాఠశాల వివరాలు ఎంటర్ చేసే సందర్భంలో ఆ పాఠశాల అప్గ్రేడ్ అయింది అనుకోండి, అంటే మీరు యూపీలో చేశారు, ఇప్పుడు అది హై స్కూల్గా అప్గ్రేడ్ అయింది. అటువంటి సందర్భంలో యూపీ స్కూల్ అనేది కనిపించదు, కానీ మీరు జెడ్పీ హై స్కూల్ అనేది కనిపిస్తుంది. కాబట్టి యూడైస్ కోడ్ ఆధారంగా ఆ జెడ్పీ స్కూల్నే మీ యొక్క స్కూల్గా సెలెక్ట్ చేయండి. అలాగే ఒక్కొక్క స్కూళ్ళు క్లోజ్ అయిపోతూ ఉంటాయి. ఒకవేళ కనుక స్కూల్ క్లోజ్ అయిపోయినట్లయితే అటువంటి సందర్భంలో లాస్ట్లో అదర్స్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. వర్క్ అడ్జస్ట్మెంట్లో ఉన్నటువంటి టీచర్స్కి పాత స్కూలే కనిపిస్తుంది, దాన్ని ఫ్రీజ్ చేశారు, ఆ వివరాలను అలాగే ఉంచేయండి. గమనించండి, ఐదు ఫామ్స్ కంప్లీట్ అయిన తర్వాతే ప్రివ్యూ ఆప్షన్ అనేది లాస్ట్ ఫామ్ చివరిలో కనిపిస్తుంది. ప్రివ్యూలో ఒక్కొక్కసారి మనకు సంబంధం లేని కొన్ని వివరాలు కనిపిస్తాయి. అలాగే మనల్ని ఫామ్ ఫిల్ చేసేటప్పుడు అడగని వివరాలు కూడా కొన్ని అందులో రిఫ్లెక్ట్ అవుతున్నాయి. అటువంటివి అలాగే ఉంచేయండి, వాటి వలన ఎటువంటి ఇబ్బంది లేదు. మనం ఫిల్ చేసినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా సరిగ్గా ఉన్నాయో లేవో అనే వివరాల్ని ఒకసారి సరి చూసుకుంటే సరిపోతుంది. మరిన్ని వీడియోస్ చూడడం కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ పొందడం కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.